హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ క్లాత్తో నేనైతే ఏం కుడుతున్నానో చూడండి. ఇక్కడ వన్ మీటర్ క్లాత్ తీసుకొని మిడిల్కి కట్ చేసుకొని నేను పైన పట్టీ కోసం ఒక టూ ఇంచెస్ వెడల్పుతో క్లాత్ తీసేసుకున్నాను. దీనికి కొంగు కుడతానమాట. కొంగు కోసం మనం మీటర్ పొడవు ఎంత ఉందో అంత ఒక ఫైవ్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ వెడల్పుతో పొడుగ్గా తీసి పెట్టుకొని మిగిలిన వన్ మీటర్ క్లాత్ మిడిల్కి కట్ చేసుకొని రెండు ముక్కలు అవుతుంది కదా, దాన్ని ఇలా మధ్యలోకి జాయింట్ చేసుకుంటున్నాను. ఏంటిది బ్లౌజ్ గురించి కుట్టేది ఏంటో చెప్పకుండా ఎలా స్టార్ట్ చేసింది అనుకుంటున్నారా? చూడండి, ఫస్ట్ అయితే ఈ చివరన ఆ చివరన స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. జాయింట్ వేసుకున్న తర్వాత ఇలాంటివి కుట్టాలంటే అదృష్టం ఉండాలండి, నిజంగా చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఇవి ఇప్పుడు మనకు మనకు బోనాల పండుగ స్టార్ట్ అయిపోయింది కదా, బోనాల సీజన్ కదా. నేను అమ్మవారికి డ్రెస్సులు అయితే కుడుతున్నానండి. రెండు డ్రెస్సులు, ఒకటి వచ్చేసి పోచమ్మ తల్లికి, ఒకటి వచ్చేసి మైసమ్మకు. అలా మైసమ్మ బోనాలు పోచమ్మ బోనాలు చేస్తూ ఉంటారు కదా ఇప్పుడు అందరూ ఈ ఆషాఢ మాసంలో మొత్తము. అయితే మా పక్క ఊరేనండి, ఆ ఊరు నుంచి నా దగ్గరికి తీసుకొస్తారు ఇవి అమ్మవారి డ్రెస్సులు. ప్రతి సంవత్సరం తీసుకొస్తారండి. దగ్గర దగ్గర నేను ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి వీళ్ళకి స్టిచ్ చేసి ఇస్తాను. ప్రతిసారి నా దగ్గరికే తీసుకొస్తారు. వీళ్ళు ఆ ఊరికి సర్పంచ్ అనమాట, సర్పంచ్ వాళ్ళు అనమాట. వాళ్ళు వాళ్ళు తీసుకొచ్చిన బట్టలే అమ్మవారికి కడతారు. ఇంకా ఆ రోజు అవే ఉంటాయన్నమాట అమ్మవారికి ఇంకా విగ్రహాల పైన. ఇంకా ప్రతి సంవత్సరం మర్చిపోకుండా నాకు ఫోన్ చేసి మరి ఉన్నావా స్టిచ్ చేస్తావా అని అడిగి తీసుకొస్తారండి. నాకు నిజంగా ఎంత అదృష్టం ఉంటేనో ప్రతి సంవత్సరం అమ్మవారికి డ్రెస్ అయితే కుడుతున్నాను. మనం పర్సనల్గా గుడికి వెళ్ళి కుట్టి తీసుకెళ్ళొచ్చు, కానీ అవి కట్టించరు, అమ్మవారి ముందు పెట్టి తీసి పక్కన పెట్టేస్తారు. కానీ ఇవి మాత్రం ప్రతి సంవత్సరం నేనే స్టిచ్ చేస్తానండి. నేనే స్టిచ్ చేస్తాను. నేను స్టిచ్ చేసినవే అమ్మవారికి కడతారండి. వాళ్ళు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళరు. వాళ్ళ ఊర్లో ఎన్నో మిషన్స్ ఉన్నాయి. వాళ్ళ ఇంట్లో వాళ్ళ తోడికోడళ్ళు ఇద్దరి దగ్గర మిషన్స్ ఉన్నాయి. పెద్ద కష్టమేమి కాదు, కుట్టడం ఈజీగానే ఉంటుంది. కానీ ప్రతి సంవత్సరం నా దగ్గరికే తీసుకొస్తారండి. నాకు చాలా ఎంతో బాగా అనిపిస్తుంది అసలు. చూడండి, ఇక్కడ నేను రెండు ముక్కలు జాయింట్ వేసుకున్నాను కదా. మనం లెహంగా కుడితే ఎలా కుచ్చులు పెట్టుకుంటామో అలా నీట్గా కుచ్చులు అయితే పెట్టేసుకోవాలి. క్లాత్ అయితే భలే బాగుందండి, చాలా బాగుంది. మంచి క్లాత్ తీసుకొచ్చారు. ఎప్పుడు పట్టు క్లాత్ తీసుకొస్తారు, కానీ ఈసారి కలంకారీ ప్రింట్ లాగా డిజైన్ లాగా వచ్చిందనమాట. అంతా బాగుంది, చాలా బాగుంది. ఇలా లెహంగాకు పెట్టేసుకున్నట్టు ఇలా కుచ్చు పెట్టుకోవాలి. అమ్మవారి అమ్మవారి విగ్రహం హైట్ని బట్టి పెట్టుకోవాలన్నమాట. నాకు తెలుసు, నేను ప్రతి సంవత్సరం కుడతాను కదా. కింద వచ్చేసి ఒక టూ ఇంచెస్ అంతా ఫోల్డింగ్ చేస్తున్నాను. బాగుంటుంది, మరి అలా కోరాస్ కనిపిస్తే బాగుండదు కదా, అందుకని కింద వచ్చేసి స్టిచ్ అయితే వేస్తున్నాను చూడండి ఇక్కడ. అసలు నిజంగా ప్రతి సంవత్సరం నన్ను మర్చిపోకుండా నా దగ్గరికి తీసుకొస్తుంటే అమ్మవారే నాకు పంపిస్తున్నంత ఆనందంగా ఉంటుందండి. ఈరోజు శుక్రవారం కదా, నేను ఇంట్లో పనంతా కంప్లీట్ చేసుకొని ఇంట్లో పూజ చేసి షాప్లో పూజ చేసుకొని కూర్చున్నాను. అక్క తీసుకొని వచ్చింది. లేవనుకున్నాను రా, ఫోన్ చేయలేదు అని అంటే ఉన్నాను అక్క అంటే ఇంకా స్టిచ్ చేసి ఊరేపటి వరకు అని చెప్పేసి ఇచ్చింది. ఇంక ఈరోజు నేను మంచిగా తలంటూ స్నానం చేసి పూజ చేసుకున్నాను కదా, ఇంకా కుట్టి అయితే పెట్టానండి. నేను నాకు ఎంతో అదృష్టం ఉంటే పదిహేను సంవత్సరాల నుంచి నేనే స్టిచ్ చేస్తున్నానండి. ప పదిహేను సంవత్సరాల నుంచి నా దగ్గరికే వస్తారు, అమ్మవారే పంపిస్తుంది అనుకుంటాను. నేనైతే చాలా ఫుల్ సాటిస్ఫాక్షన్తో సంతోషంగా కుట్టిస్తానండి. నాకు అమౌంట్ తీసుకోవడం కూడా ఇష్టం లేదు, కానీ అక్క వినదు, వద్దు తీసుకో ఖచ్చితంగా అంటుంది. కానీ నేనైతే ఇంతే కావాలని తీసుకోను, ఏదో లాంఛనానికి తీసుకున్నట్టు తీసుకో ఖచ్చితంగా అని బలవంతం చేసి ఇస్తుంది కాబట్టి తీసుకుంటానండి. ఎందుకు నేను కుట్టివ్వకూడదా అంటే లేదురా తీసుకో అని చెప్పేసి ఎంతో కొంత నేను ఒక ఫిఫ్టీ రూపీస్ కూడా తీసుకోను అసలు, వద్దంటాను. కానీ ఆమె తృప్తి కోసం తీసుకోవాల్సి వస్తుంది. ఇంకా చూడండి ఇలా లెహంగా కుట్టినట్టు కుట్టి పైనుంచి ఇలా పట్టి అయితే అతుక్కోవాలి. ఇది వచ్చేసి లాడ, అమ్మవారి విగ్రహానికి కట్టడానికి చుట్టూ ఇలా నడుము కట్టడానికి నాడలాగా అటు ఇటు ఎక్స్ట్రాగా పెట్టేసుకొని కుడుతున్నాను, చూస్తున్నారు కదా. ఇది టూ ఇంచెస్ వెడల్పుతో తీసుకున్నానండి. అటు ఇటు ఎక్స్ట్రాగా పెట్టేసి ఇలా మనం క్రాసు లంగా కుడతాం కదా, ఆరు ముక్కల లంగాకి ఎలా పట్టి కుడతామో అలా. కాకపోతే లాడ వెక్కించకూడదు, డైరెక్ట్గా కుట్టేసేయాలన్నమాట, వెక్కించడానికి ఉండదు. ఇలా డైరెక్ట్గా కుట్టేస్తే ఇది తీసుకెళ్ళి అమ్మవారికి చుట్టూ ఇలా కట్టేస్తారనమాట. లాడ అనేది ఎక్స్ట్రాగా పెట్టేసేయాలి ఈ నాడని. ఇలా మనం లెహంగా కుడితే జాయింట్ వేసుకుంటాం కదా, దీనికి జాయింట్ వేసుకోవాల్సిన అవసరం లేదు. దీనికి నేను కొంగు కూడా కుడతానండి, చూడండి ఇక్కడ ఇలా చూడండి. మా పక్కన షాప్ అమ్మాయి చిన్నగా ఉంటుంది, రోజు నా దగ్గరకు వస్తుంది, వీడియో తీయమ్మా అంటే ఫోన్ ఎక్కడో పెట్టి తీసింది, ఇంకా ఉల్టా పెట్టేసింది ఇక్కడ మాత్రం. చూడండి ఇంకొక సైడ్ కూడా నాడ ఎక్స్ట్రా ఉన్న నాడను అలా కుట్టేస్తున్నాను. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. నిజంగా నాకు చాలా సంతోషంగా నిండుగా అనిపిస్తుంది అనమాట. ఇది కుడుతున్నప్పుడు మనసంతా హాయిగా ఉంటుంది. వాళ్ళు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు కదా, వెళ్ళరు, నా దగ్గరికే వస్తారు. ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అండి, ఖచ్చితంగా ఫిఫ్టీన్ ఇయర్స్ మా పాప పుట్టక ముందు నుంచి నేనే స్టిచ్ చేసి ఇస్తాను వీళ్ళకి. చూడండి ఇలా ఇప్పుడైతే మిగిలిన క్లాత్ నేను కట్ చేసుకున్నానని చెప్పాను కదా, ఒక ఫైవ్ ఇంచెస్ వెడల్పుతో దాన్ని అయితే నాడా కుట్టేస్తుంది, సారీ కొంగు కుడతాను చూడండి. అంచులు ఉంటాయి కదా, ఈ అంచులని ఫస్ట్ ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి.
ఇలా డబుల్ ఫోల్డింగ్ మీద స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా ఈ అమ్మాయి ఫోన్ ఉల్టా పెట్టి తీయడం వల్ల ఇది ఇలా వచ్చిందండి. ఇంకా తీసిన తర్వాత ఏం చేస్తాం, ఇంకా నేను చూసుకోలేదు తీసేటప్పుడు, ఉల్టా పెట్టేసి తీసింది. ఇలా మొత్తం చుట్టూ బార్డర్ మొత్తం ఇలా ఫోల్డింగ్ వేసి రెండు వైపులా స్టిచ్చింగ్ అయితే ఒక వైపు వేసేసాను, ఇంకొక వైపు కూడా ఇలా డబల్ ఫోల్డింగ్ మీద స్టిచ్చెస్ అయితే వేసుకుంటూ రావాలి. అయిపోయిందండి. అటు ఇటు అటు అటు ఇటు అంచులకైతే బార్డర్ అది కోరాసిందనమాట, మడవాల్సిన పని లేదు.
ఇది తీసుకెళ్ళి ఇందాక కుట్టాం కదా ఆ లెహంగాకి అతుక్కోవాలి. ఇలా ఒక సైడ్ ఓపెనే ఉంచాలండి, జాయింట్ చేయకూడదు. ఇటు పక్క ఇలా పైకి పైన ఒక ఫోర్ ఇంచెస్ అలా వదిలేసుకొని ఇలా మడిచి దానిపైన పెట్టి స్టిచ్ వేసుకోవాలి. చూడండి ఇక్కడ నేనైతే స్టిచ్ అయితే వేసేసాను, డబల్ స్టిచ్ వేసేసాను. ఇంకా ఎంత బాగా వచ్చిందంటే నిజంగా కలర్ఫుల్గా ఉందన్నమాట క్లాత్, ఇంకా బాగా వచ్చింది. రెండు ఇచ్చారండి, రెండు కుట్టేశాను. నేనైతే ఒక్కటి మాత్రం వీడియో తీయించాను, ఇంకొకటి కుట్టేశాను. మామూలుగానే ఒక్కసారి చూస్తే అర్థమైపోతుంది. మీకు ఎప్పుడైనా ఎవరైనా కుట్టమని ఇస్తే
ఐడియా కోసమే తీసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న వాళ్ళైతే చిన్న లైక్ ఇవ్వండి. అమ్మగారి అమ్మవారి అనుగ్రహం నా పైన ఉంది కాబట్టి నా దగ్గరకు వస్తున్నాయి. చూడండి, ఇంకొకటి కూడా స్టిచ్ వేశాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి friends. Thank you so much.